తెలంగాణలో ఇటువంటి టెంపుల్ ఎక్కడ లేదు, ఇది ఒకటే టెంపుల్, that స్వయంభూ టెంపుల్, చాలా మహిమగల temple Manasadevi temple, Swayambhu Manasadevi temple. కరీంనగర్కి జస్ట్ యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. వీడియో చాలా బాగుంటుంది, మొత్తం కవర్ చేశాను, వెళ్దాం పదండి. నిజానికి ఫస్ట్ ఫ్యామిలీతోనే వెళ్దాం అనుకున్నాం, బట్ అన్ఫార్చునేట్లీ కుదరలేదు. సో ఏం చేసాం అంటే సో పొద్దున్నే బండి కడుక్కొని నేను మా బావ ఇద్దరం కలిసి కథం బండి తీసినాం అనమాట. మా బావని లొకేషన్ పెట్టు బావా అంటే నాకు తెలుసు అని చెప్పేసి అందులో మొత్తం దింపేయండు. సో ఆ హైవేకి ఎక్కేసరికి చాలా టైం పట్టింది. సో హైవేకి ఎక్కిన తర్వాత ఒక ఆడ పెట్రోల్ కొట్టుకొని మళ్ళీ మా ప్రయాణం స్టార్ట్ చేసాము. కరీంనగర్ డ్యామ్ ఇది, నీళ్ళు లేవు ఏం లేవు, సుక్క లేదు ఏం లేవు, మొత్తానికి మొత్తంగా ఎండిపోయింది. సో మొత్తానికి అయితే హైదరాబాద్ హైవే మెయిన్ హైవే మీద ఉన్నాం అనమాట. సో వెళ్తున్నాం. సో మీకు ఇంకా గుర్తురా అంటే కరీంనగర్ వెళ్ళే రూట్లో టోల్ టోల్ గేట్ వస్తుంది. టోల్ గేట్ వచ్చిన ఎగ్జాక్ట్లీ ఐదు వందల మీటర్లు అంటే హాఫ్ కిలోమీటర్ తర్వాత గుండ్లపల్లి అనే విలేజ్ వస్తుంది. సో ఈ గుండ్లపల్లి అనే విలేజ్ దగ్గర మనం ఏంటంటే రైట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ రైట్ తీసుకొని సీదా బరాబర్ ఎనిమిది కిలోమీటర్లు కొట్టిన తర్వాత మీకు కొండాపూర్ అనే విలేజ్ వస్తుంది. కొండాపూర్ అనే విలేజ్ జరుగుతుంది. ఆ కొండాపూర్ అనే విలేజ్ దగ్గర మీరు మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి, కాశీంపేట రోడ్ అది. సో మానసాదేవి టెంపుల్ ఉన్నది కాశీంపేటలోనే. సో కాశీంపేటలో రోడ్లో వెళ్ళాలి.
ఇటేనా?
సో మధ్యలో ఒక ముసలావ పాపం నడుచుకుంటూ పోతే ఎక్కించుకొని మధ్యలో దింపేసిన. కానీ వెళ్ళే దారిలో ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఆ నేచర్ మాత్రం కనబడ్డదే. మామిడి చెట్లు అవి ఇవి, మామిడి చెట్లు చూడగానే నాకు ఒకటే గుర్తొస్తుంది నిజంగా అది. సో అట్లా మొత్తానికి అయితే స్టార్ట్ చేసినాము. రోడ్ కూడా అంత బాగాలేదు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటిదంటే ఈ వేలో బస్సెస్ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అక్కడ కనుక్కున్నాను, there is only one bus ఉందట. అది మార్నింగ్ వస్తుంది, దానికి పర్టికులర్ టైమింగ్స్ కూడా ఏం లేదట. మార్నింగ్ ఎప్పుడో వస్తాడట, మళ్ళీ సాయంత్రం ఎప్పుడో వస్తాడట. So there is only one bus and one trip అంతే ఉంటుంది. Finally we reached Manasadevi temple. So లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇక్కడెక్కడ ఏమైనా ఉన్నాయో, ఇందులో ప్రత్యేకత ఏంటిది, గుడి యొక్క ప్రత్యేకత ఏంటి, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. క్లియర్గా చూడండి.
చూడండి, ఇప్పుడు ఇక్కడ ముడుపులు కనబడుతున్నాయి కదా, ఈ ముడుపులన్నీ భక్తులు కట్టినాయి అన్నమాట. అంటే మనసులో కోరుకొని ఇక్కడ కడితే నెరవేరుతుందని చెప్పేసి అట్లా అనుకుంటారు అనమాట. సో నేను కూడా ఏం చేసినా కదా అంటే ఒక ముడుపు తీసుకొచ్చిన, నాకు కట్టరాకపోతే బాగా కట్టించిండు దాన్ని. సో దాన్ని నేను కూడా ముడుపుని తీసుకొచ్చి, ఈ ముడుపు వచ్చేసి మన ఈ గుడి ముంగట్నే అమ్ముతారు, hundred rupees each one. So అక్కడ నుంచి తీసుకొచ్చుకోవాలి మేడం, మళ్ళీ పర్టికులర్ మన వేరే దగ్గర కాదు, ఈ గుడి వాళ్ళే అమ్ముతారు అన్నమాట.
కరెక్ట్ అన్న, పోయి ఒకసారి మొక్కిరా అన్న.
సో ఆ ముడుపుని తీసుకొచ్చుకొని ఇక్కడ నేను ఒకటి కట్టేసిన మంచిగా బలంగా కోరుకొని. సో ఒకవేళ నెరవేరితే మళ్ళీ వద్దామని చెప్పేసి అనుకున్నా. ఈ ముడుపు పట్టుకెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకొచ్చుకున్న తర్వాతనే ఈ ముడుపు కడుతున్నాను అనమాట. సో ఫస్ట్ దర్శనం అయిపోయింది. ఆ లోపలికి ఏంటి సెల్లు తీసుకెళ్ళలేదు, అంటే ఎక్కడ చూపెట్టలేదు, సెల్లు not allowed అని చెప్పేసి. బట్ నేనే తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళకుండా మామూలుగా ఈ ముడుపుని తీసుకెళ్ళి అమ్మవారికి మొక్కి దర్శనం చేయించుకొని మళ్ళీ తిరిగి వచ్చి ఇక్కడ ముడుపు కడుతున్నాను అనమాట. సో సెల్లు తీసుకెళ్ళ కాబట్టి బయట నుంచి ఒకసారి నేను క్యాప్చరింగ్ ట్రై చేస్తా చూడండి. ఇది లోపట అమ్మవారి గర్భగుడి అన్నమాట.
ఇక్కడ ఉంటుంది. సో ఇది ఫ్రంట్ ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ లోపలికైతే సెల్ not allowed అని చెప్పేసి లేదు, కానీ నేనే తీసుకెళ్ళలేదు ఎందుకులే అని చెప్పేసి. సో ఇది మెయిన్ గర్భగుడి. దీని పక్కనే నవగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు మనం ముడుపులు కట్టినాం కదా, ఆ ముడుపులు కట్టిన ఎస్ అక్కడ పక్కనే నవగ్రహాలు ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు దీని పక్కనే స్వయంభూ వీరభద్ర స్వామి లెక్క టెంపుల్ లెక్క ఉంటుంది, చిన్న గుడి లెక్కనే అదే. సో అక్కడ దాని పక్క ఇదేమో ఎంట్రింగ్, ఇది ఎంట్రింగ్లో పక్కకు ఉంటుంది ఆంజనేయ స్వామి. దాని తర్వాత ఈ స్పెషల్ ఏంటిదంటే ఇక్కడ ఈ కోనేరులో ఈ ఈ గ్రహాలు ఉన్నాయి కదా, I mean శివుడు ప్లస్ ఈ సర్పాలు సర్ప విగ్రహాలు ఉన్నాయి కదా, దీని ఎన్ని ఉన్నాయో అన్ని ప్రతి దానికి ఆ వాటర్ తీసుకొచ్చి ఇట్లా ఏంటంటే
నూట ఒక ఆలయాలు ఎన్ని ఎన్ని ఉంటాయి ఇవి?
అభిషేకం చేయాలన్నమాట.
నూట ఎనిమిదా?
సో ప్రతి ఒక్కటి ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చుట్టూ తిరుక్కుంటూ వచ్చేసి మొత్తం అభిషేకం చేసుకుంటూ ఉండాలి, అభిషేకం చేయాలి ఈ వీటితోటి. సో అభిషేకం చేసుకుంటే నాకు దా దోషాలు లేకపోతే అనుకున్న జరగడం లేదా దోషాలు పోవడం లాంటివి జరుగుతాయని చెప్పేసి అన్నారు ఇక్కడ.
నమ శివాయ. కొంచెం వేయాలి.
సో ఇది స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట, ఈ గుడికి స్పెషల్ అట్రాక్షన్ ఇది. సో ఇందులో అక్కడ ఎన్ని శివులు ఉన్నాయి, నూట ఎనిమిది ఉన్నాయని చెప్పేసి అన్నారు.
నమ శివాయ. నాగ నాగప్రవేశం కూడా పోతాయి కావచ్చు లోపల.
సో నూట ఎనిమిదికి నూట ఎనిమిది సార్లు ప్రతి ఒక్కటి చెంబులు తీసుకుంటా ఈ శివుడికి ప్లస్ అక్కడ నాగా విగ్రహం కదా, ఆ నాగర విగ్రహానికి అభిషేకం చేయాలన్నమాట.
కృష్ణ.
చుట్టూ మొత్తం తిరుక్కుంటూ రావాలి. సో ఇది <clears throat> ఇక్కడ స్పెషల్గా ఈ గుళ్ళో స్పెషల్గా ఉంటుంది అనమాట. ఇది నూట ఎనిమిది సార్లు ఇట్లా నూట ఎనిమిది విగ్రహాలు చేస్తే ఆ దోషాలైనా పోతాయట. సో ఇది గర్భగుడి స్టార్టింగ్ ఎంట్రీ పైన ఉంటుంది. ఇది మెయిన్ దేవాలయము. సో ఇక్కడ వచ్చేసి దీని పక్కనే ఏంటిదంటే ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిత్య అన్నదానం జరుగుతుంది అన్నమాట ఇక్కడ. ఓకేనా.
ఓకే.
మార్నింగ్ వచ్చాము. సో జనం ఎక్కువ లేకపోవడం వల్ల తొందరగా దర్శనం అయిపోయి మళ్ళీ రిటర్న్ కూడా తొందరనే వెళ్ళిపోయాను అనమాట.